ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో మార్చి 30వ తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి 6 గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక 6 సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి 30వ తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరించటం వలన 13వ తేదీన శని భగవానుడు తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ 5వ తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జులైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ 5వ తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు.
మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ 28 వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, 3 నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి 30వ తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు 30వ తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ 10 మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని 7.5-8 సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 7.5 సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. 2.5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి నట్లయితే గనక ఆ శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు దానాలు హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవటం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాసుల వారికి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి మరి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే మీనరాశి అనేటటువంటిది రాశులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే, హనుమంతుల వారిని పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.
ధనస్సు రాశి. ధనుస్సు రాశి వారికి మార్చి 30వ తేదీ నుండి అర్ధాష్టమ శని ప్రారంభమవుతోంది. మరి ధనుస్సు రాశి వారికి ఈ మూడేళ్ల బట్టి చాలా చాలా బాగుంది అని చాలామంది మాలాంటి విశ్లేషకులు, జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్నవారు చాలామంది చెప్పున్నారు. సరే, వారి యొక్క పర్సనల్ జాతకరీత్యా కర్మాలని అనుభవించి ఉండొచ్చు, చాలా మంచి కూడా జరిగి ఉండొచ్చు చాలామందికి. కొంతమందికి వారి యొక్క జన్మజాతకరీత్యా ఎన్నో ఇబ్బందులు కూడా కలిగి ఉండొచ్చు, అది తర్వాత విషయం. అయితే ధనస్సు రాశి వారు ఇప్పుడు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతోంది. అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఎంత గొప్పదో అష్టమ శని దానికన్నా ఎంత గొప్పదో, అంటే కర్మల్ని అనుభవించడానికి ఈ అర్ధాష్టమ శని ఆ రెండింటికన్నా పెద్దదిగా, అంటే ఆ రెండు కలిపితే ఏ విధంగా అయితే అనుభవిస్తాడో దాన్ని అనుభవించే పరిస్థితులు ఎదురవుతాయి. ఈ అర్ధాష్టమ శని అంటే సమస్త సంకటాలని, ఇబ్బందులని, కష్టనష్టాలని ఎదుర్కొనేటువంటి కంటక శని అని కూడా అంటారు. మరి కంటకాలంటే అన్ని రకాల సమస్యలు. ముఖ్యంగా ఏ మనిషికైనా సరే సౌఖ్యంగా ఉండాలనే కోరుకుంటాడు. అంటే మనకి ప్రతి మనిషికి తన చుట్టూ ఉన్నటువంటి భార్య పరంగా, కుటుంబ పరంగా, గృహపరంగా, తల్లి పరంగా, చివరికి తినే తిండి దగ్గరైనా సరే తనకి ఇష్టమైన పదార్థాలు తినాలని, దానికి తగ్గట్టుగా కుటుంబంలో అలా చేసి పెట్టాలని, గృహంలో సౌఖ్యము ప్రధానం. ప్రతి మనిషి చిన్న పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు పసిపిల్లలు ఉంటారు, వారికి ప్రదేశం మారితే ఇబ్బందులు. అట్లాగే వారికి ధనస్సు రాశి వారికి సౌఖ్యస్థానం ఇప్పుడు దెబ్బతింటోంది. అంటే వారికి సరైన సమయానికి కష్టపడి వచ్చినా కూడా సరైన భోజనం దొరకదు. అట్లాగే ప్రతి మనిషికి తల్లి ప్రేమ చాలా ప్రధానమైనటువంటిది. అంటే చిన్నప్పుడే కాదు, ఆ మనిషి చివరి క్షణం వరకు తన తల్లితో గనక ఉన్నట్లయితే ఎక్కడైనా సరే దూరంగా ఉన్నా ఎక్కడైనా మరి తల్లి వలన సరైనటువంటి ప్రేమ, ఆదరణ, ఆప్యాయత ఇవన్నీ కూడా సౌఖ్యానికి సంబంధించినవి. అవి గృహంలో దొరక్కపోతే ఆ వ్యక్తి అతలాకుతలమైపోయి సముద్రంలో మధ్యలో ఉన్నట్టుగా భావిస్తాడు. ఎన్ని రకాలైన సమస్యలైనా ఉండనివ్వండి, ముఖ్యంగా ఈ యొక్క చతుర్థంలో ఉన్నటువంటి శని మీనరాశిలో ఉండి కన్యారాశిని చూడడం ద్వారా వీరికి వృత్తిలో ఎవరైతే సేవకా వృత్తిలో ఉన్నా, లేకపోతే రాజకీయ నాయకులు కానివ్వండి, లాయర్ వృత్తి చేపట్టిన వారు కానివ్వండి, ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొంత అసౌకర్యకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. IT పరమైనటువంటి ఇబ్బందులు, అంటే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అట్లాగే ప్రయాణం, ఈ ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉంటారో ప్రతి ప్రయాణంలో ఆటంకాలు, అడ్డంకులు, ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలుగుతాయి. ఎవరైనా సరే గృహాన్ని నిర్మించుకోవాలి అని అనుకుంటారో వారు కొంత ఆలోచించుకొని ప్రయత్నం చేయండి, తొందరపాటుగా చేయకండి. ఎందుకంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. నెక్స్ట్ ఇంకా చాలా టైం ఉంది, ఆ టైంలో ఆ గ్రహం మిమ్మల్ని శాసించినప్పుడు చేసుకోవచ్చు. తొందరపడి మాత్రం ప్రారంభం చేయకండి. ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఎదురవుతాయి. చేసినటువంటి అప్పులు వాళ్ళు కూడా మీకు బెడదగా తయారవుతారు. వారు మిమ్మల్ని పెట్టేటటువంటి క్షోభకి చాలా అసౌకర్యవంతంగా ఫీల్ అయ్యి మానసిక వేదన ఎక్కువగా ఉంటుంది. గృహంలో అన్నదమ్ముల మధ్య కొంత అసౌకర్యకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మాటా మాట అనుకొని మధ్యలో వచ్చినటువంటి తల్లికి కూడా అగాధం కలిగి వారు గొడవలు కయ్యాల వలన తల్లికి ఆపద కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో శని మహారాజు ఉన్నాడు అంటే తల్లికి గండంగా భావించేటటువంటి పరిస్థితి. కాబట్టి తల్లి యొక్క ఆలన పాలన పొందటం, లేకపోతే తల్లిని ఎప్పటికప్పుడు యోగక్షేమాలు తెలియజేసుకోవటం, అవసరమైతే వారిని చూడటం, ఇలాంటివన్నీ చేసుకోవటం ద్వారా తల్లి యొక్క మానసిక స్థితిని మీరు గట్టి కనుక చేసుకున్నట్లయితే తల్లి యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది. అట్లాగే ఈ యొక్క శని మహానుభావుడు ఆరో స్థానమైనటువంటి వృషభ రాశి మీద తన యొక్క తృతీయ దృష్టి వలన ఉద్యోగంలో వీరికి స్నేహితుల ద్వారా, అంటే చేసే సేవకా వృత్తిలో స్నేహితుల ద్వారా ఆకస్మికంగా ధన నష్టము, వారికి అప్పులు ఇవ్వడం ద్వారా వారు ఇవ్వకపోగా మీకు శత్రువులుగా తయారయ్యే అవకాశము, దాని ద్వారా మీ పైన లేనిపోని కేసులు పెట్టడము, దాని ద్వారా మీరు ఎంతో ఇబ్బందులు పడే అవకాశము ఉంటాయి. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అరికాళ్లల్లో సమస్యలు, అంటే లేనిపోని సమస్యలు చాలా ప్రారంభమవుతాయి. కాబట్టి పాద సంరక్షణ చేసుకోవడానికి కొంత నడుం బిగించండి. ఏదైనా సరే నడిచేటప్పుడు కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కొంత దైవధ్యానం, ముఖ్యంగా హనుమత్ ధ్యానాన్ని, లేకపోతే హనుమాన్ చాలీసాని కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని మంత్రాలు ఆపదామపహర్తారం అనేటటువంటి మంత్రాన్ని, స్తోత్రాన్ని చదివి బయలుదేరినట్లయితే మనకి కలిగేటటువంటి, అంటే ప్రయాణ మార్గంలో మార్గమధ్యంలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందులు మనకు కలగకుండా హనుమంతుల వారు కాపాడుతూ ఉంటాడు. ముఖ్యంగా బంధుమిత్రాదుల్లో, కుటుంబంలో, గృహంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మిత్రులుగా ఉన్నటువంటి బంధువులు, మిత్రాదులందరూ కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది.
ఒక రకంగా చెప్పాలంటే అంతర్గత శత్రువులు ప్రారంభమయ్యేటటువంటి సమయంగా భావించవచ్చు. మీరు ఎదుగుతున్నటువంటి పరిస్థితి, ఎవరైనా సరే ఉద్యోగ ధర్మంలో వాళ్ళకి ప్రమోషన్ వచ్చి ధనలాభం చక్కగా వచ్చిందనుకోండి, అది చూసి కుటుంబంలోనే శత్రువులు మీకు వీనైపోతారు. అన్నదమ్ములు సాధ్యమైనంత వరకు సమన్వయంగా మాట్లాడుకుంటూ అనవసరమైనటువంటి వృధా విషయాల దగ్గరికి వెళ్లకుండా, అట్లాగే అనవసరంగా ధనాన్ని ఖర్చు పెట్టకుండా ఉండటం చాలా మంచిది. ముఖ్యంగా ఈ శని భగవానుడు విద్యార్థులకి పోటీ పరీక్షలలో కొంత ఇబ్బందులు, వారి యొక్క మానసిక ఆలోచనలు పరిపరి విధాలుగా వెళ్ళటం వలన సరైనటువంటి కాన్సన్ట్రేషన్ లేక వారు రాసేటటువంటి వ్రాత పరీక్షల్లో విద్యార్థులు కొంత ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రజెంట్ ఈ నెల రోజులైతే బాగానే ఉంటుంది. ఏప్రిల్ తర్వాత మాత్రం, ఏప్రిల్ 27, 28 తర్వాత ఎప్పుడైతే శని భగవానుడు సొంత నక్షత్రంలో అడుగుపెట్టినప్పుడు వీరి యొక్క ఆలోచన దృక్పథం మారుతుంది. వీరు రాసే వ్రాత పరీక్షల్లో కొంత అనాలోచన వీనవుతుంది, శ్రద్ధ పెట్టలేరు. కుటుంబ సమస్యలు, గృహ సమస్యల వలన, తల్లి యొక్క ఆదరణ సరిగ్గా లేకపోవడం వలన వీరు రాసే ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయరు. కాబట్టి ఒకటే, విద్యార్థులు సరైనటువంటి అవగాహనతో చదవండి, సరైన ప్రణాళికలు తయారు చేసుకోండి. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా తల్లి యొక్క అనుగ్రహం పొందండి. ఆదరణ లేకపోయినా సరే మీరు తల్లిని ఆదరించండి. తల్లి పాదాలకి నమస్కారం చేసుకుంటే ఎటువంటి విజయమైనా మీరు సాధించగలుగుతారు. లేకపోతే మీ బుద్ధి చేతనత్వం దెబ్బతింటుంది. రాసే ఎగ్జామ్స్లో మీరు సౌకర్యవంతంగా రాయలేరు. అట్లాగే మీరు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడే ముందుగానే మీకు సంబంధించినటువంటి ఆ ఎగ్జామ్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి ఆ వాటర్ బాటిల్స్ అవి కూడా జాగ్రత్తగా ముందుగానే తీసుకువెళ్ళండి. ఎన్ని ఇబ్బందులు ఎదురొచ్చినా సరే మీ యొక్క స్వశక్తితో, స్వయం కృషితో గురువుల్ని ఆరాధించడం ద్వారా దేవాలయాలకు వెళ్ళి మీరు ఎగ్జామ్స్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఇంట్లోనైనా సరే మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని ప్రార్థన చేసుకొని చక్కగా ఎగ్జామ్స్కి కనుక వెళ్ళినట్లయితే మీరు ఆ యొక్క ఎగ్జామ్స్లో అంటే మంచి ఉత్తీర్ణత శాతాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. వీరు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా ఉత్తమమైనటువంటి విషయంగా మీరు పరిగణించాలి. ఏదేమైనప్పటికీ ధనుస్సు రాశి వారికి ఈ యొక్క కంటక శని ఎలా ఉంటుందంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. మనకి ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటే సన్న సూదితో కానీ లేకపోతే అదే ముళ్ళు ఇంకేదైనా ముళ్ళుతో తీస్తేనే అది బయటకు వస్తుంది. కాబట్టి ఆ యొక్క ఆలోచన శక్తి కూడా మీకు పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళటం కానీ, గృహంలో తల్లితో విరోధం తెచ్చుకోవడం కానీ చేయకండి.
ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుగా మనం పరిగణించుకోవాలి. దైవారాధన వలన, శనీశ్వరుడి యొక్క జప హోమాదుల వలన మాత్రమే మీరు దాన్ని అధిగమించగలుగుతారు. అర్ధాష్టమ శనిగ్రహ దోషం పోవటానికి ఏ ఏ మార్గాలైతే ఉన్నాయో అవన్నీ మీరు ఆచరించడం ద్వారా చాలా చక్కగా ఆ యొక్క 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు మీరు కొనసాగించవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.